ఫ్రెండ్స్ అయితే ఇప్పుడైతే నిమ్మకాయ తీసుకున్నాం. ఇంకా నీట్గా కొంచెం పిండేసిన ఎక్కువ వద్దు మళ్ళీ. కందనకాయ ఇష్టం కాబట్టి నేను కందనకాయ తీసుకుంటా. కర్రీ అయితే మేము రోజు తింటాం కాబట్టి మా అమ్మ అయితే మంచిగానే చేస్తారు వంట.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు, అందరూ బాగుండాలనుకుంటున్నాను. అండ్ ఈరోజు అయితే మళ్ళీ కొత్త వీడియోతో వచ్చేసాను. అండ్ ఈరోజు సండే కాబట్టి ఫస్ట్ అయితే చేపలు తెచ్చుకుందాం అనుకున్నాం. తర్వాత ఎందుకులే చికెన్ తెచ్చుకుందాం అని చెప్పి చికెన్తో పాటు కందనకాయలు ఒక 100 రూపీస్కి అయితే చికెన్ అయితే తెచ్చుకున్నాం. అండ్ ఇప్పుడైతే దాన్ని వంట చేసే విధానం అయితే ఉంటుంది.
వీడియో
చూస్తూ చూస్తూ చిన్న లైక్ చేయండి అండ్ పోతా పోతా చిన్న సబ్స్క్రైబ్ కూడా చేయండి అన్ను మర్చిపోమాకండి.
పుదీనా ఇప్పుడే ఫ్రెష్గా తీసుకొచ్చా. ఇంకా కట్ చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నారు అమ్మ అయితే. నైటే కుదురుతాయి మా వీడియోస్, ఏందో అర్థమే కదా అసలు. ఇంకా అయితే అమ్మ అయితే కట్ చేయడం స్టార్ట్ చేసి ఇంకా 3 మెంబర్సే మేము, మా డాడీ, నేను, మా అమ్మ, అంతే. ముగ్గురికే కాబట్టి తక్కువే తెచ్చుకున్నాం. ఎంత 150 అయితే 150 కూడా ఎక్కువే, ఒక 100 రూపీస్ తెచ్చుకుంటాం. ఎక్స్ట్రా అయితే ఇదిగో ఇది తెచ్చుకుంటాం ఈ కందనకాయలు. నాకు చాలా ఇష్టం ఇవి అయితే.
చమురు పెట్టుకోర్ర మాడికి తలనొప్పి వచ్చింది.
నువ్వా?
చూడు.
ఇప్పుడు కనపట్లా గడికి లేదు. గుడ్డు పేర్చింది. వద్దు.
నేను
పచ్చిమిర్చి, ఒక టమోటా అంతే. ఒకటి సరిపోద్దా?
చాలు.
పుదీనా స్టార్టింగ్లో వేసారు
ఫ్రెండ్స్. మనమైతే ఒక స్పూన్ అయితే పసుపు వేసుకుందాం. అమ్మ అయితే కొంచెం కొంచెం వేయడం ద్వారా అలా అనిపించింది, కానీ ఒక స్పూన్. అలానే అయితే అమ్మ అయితే ఇప్పుడైతే 3 స్పూన్లు అయితే కారం అయితే వేయడం జరుగుతుంది చూడండి. పెద్ద గరిటతో అయితే 2 స్పూన్లు అయితే నూనె అయితే వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చికెన్లో వేసిన ఉప్పు, కారం, పసుపు, నూనె మొత్తం ముక్కకు పట్టే విధంగా మనం అయితే కలిగి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కూరకి సరిపడా వాటర్ అయితే పోసుకొని కలిగి తిప్పుకోవాలి. ఇంకేముంది, పొయ్యి మీదకైతే ఎక్కించుకోవడం ఇంకా కర్రీని.
అయిపోయింది. ఇంకా అయితే అమ్మ అయితే ఏమా కొంచెం ఓకే ఫ్రెండ్స్, అయితే ఇప్పుడైతే నిమ్మకాయ తీసుకున్నాం. ఇంకా నీట్గా కొంచెం పిండేసిన, అలా ఎక్కువ వద్దు మళ్ళీ ఎలా ఉంటుందో చెప్పలేం కదా. గ్రేవీ అయితే ఈరోజు ఎక్కువ పెట్టేసినారు. కందనకాయ ఇష్టం కాబట్టి నేను కందనకాయ తీసుకుంటా. కర్రీ అయితే మేము రోజు తింటాం కాబట్టి మా అమ్మ అయితే మంచిగానే చేస్తారు వంట. అండ్ ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అండ్ నెక్స్ట్ అయితే మనం మంచి వీడియోతో కలుసుకుందాం. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫ్యామిలీ వ్లాగ్స్కి. ఓకేనా, బాయ్.